నమస్కారం అండి. మేము సన్నీ హ్యాండ్మేడ్స్ చీరాల జాండ్రపేట అండి. ఈరోజు వీడియోలో మనం ఆషాఢ మాసం సందర్భంగా ఆఫర్లో మనం గతంలో త్రిపుర శారీస్ నేయించామండి. అవి కొన్ని ఉన్నాయి, వాటిని మీకు ఆఫర్లో ఇచ్చేసి, అంటే అసలు యాక్చువల్గా ఫస్ట్ నుంచి కూడా మనం మినిమం మార్జిన్ పెట్టుకొని అమ్మామండి. మార్కెట్లో అందరికంటే తక్కువ ధర అమ్మాము. ఇప్పుడు ఏంటంటే ఒక చీరకి యాభై రూపాయలు వంద రూపాయలు లాస్కి, అంటే మనం అమ్మిన రేటుకి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నామండి. మేము టెన్ పర్సెంట్ మార్జిన్ వేసుకుని అమ్ముతామండి. జనరల్గా టెన్ పర్సెంట్ ఫిఫ్టీన్ పర్సెంట్ కంటే ఎక్కువ వేసుకోము. ఇప్పుడు ఏంటంటే వాటిని ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మార్జిన్ పెట్టి ఒక ఫార్టీ శారీస్ ఉన్నాయండి. అవి ఈ ఆషాఢ మాసం సందర్భంగా మా కస్టమర్స్ సబ్స్క్రైబర్స్ అయిన మీకు ఇచ్చేద్దామని ఆలోచిస్తున్నామండి. ఆలోచించి ఈ వీడియో చేస్తున్నాము. చూడండి, మ్యాక్సిమం దాదాపు ఒక ఆరు ఏడు రకాలు ఉన్నాయండి. త్రిపురలో ఒకటి, మంగళగిరి పట్టులో కూడా ఒక ఐటమ్ ఉండిపోయిందండి. మేము అసలు మర్చిపోయాం ఆ చీరల గురించి. లంగావోణి నేయించామండి గతంలో, అంటే last year before last year లోపు నేయించాము. అవి ఒక ఐదు చీరలు ఉన్నాయండి. ఇది ఫస్ట్ ఐటమ్ అండి. ఇది mangalagiri pattu అండి. ఇది మంగళగిరి పట్టులో లంగావోణి మోడల్ అండి. ఈ శారీస్ చూడండి, చాలా బాగుంటాయి అన్నమాట. ఇదిగోండి, ఇది పళ్ళు, ఇది బ్లౌజు. శారీ వచ్చేటప్పటికి రత్నావళి కలరు ఇలా వస్తుంది. శారీ అంతా ఇలా వస్తుంది. అయితే మీకు కుచ్చిళ్ళలో స్ట్రైప్స్ అన్నమాట. ఈ కనపడే స్ట్రైప్స్ కుచ్చిళ్ళలో వస్తాయి మీకు. మళ్ళీ లాస్ట్లో శారీ ఉంటుంది ఇట్లా. ఇది కుచ్చిళ్ళు అనమాట. దీనిలో ఒక ఐదు శారీస్ ఉన్నాయండి ఈ మోడల్లో. mangalagiri pattu లంగా ఓని మోడల్ శారీస్ ఒక ఐదు శారీస్ ఉన్నాయి. ఇవి యాక్చువల్గా మనం ఆ రోజున అమ్మిన ధర పదిహేను వందలు అండి. చాలా తక్కువ రేట్ అనే చెప్పాలండి. ఈ పదిహేను వందలకి ఇప్పుడు మీకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ లెస్ చేసి ఫ్రీ షిప్పింగ్ తోటి ఇచ్చేస్తున్నామండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ట్వంటీ ఫైవ్ పర్సెంట్ లెస్ అంటే పదిహేను వందలకి మీకు మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు తగ్గుతుంది. అంటే పదకొండు వందల పాతిక రూపాయలకే ఈ శారీ ఇచ్చేస్తున్నామండి విత్ ఫ్రీ షిప్పింగ్ అనమాట. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, వైలెట్ విత్ లెమన్ ఎల్లో. దీనికి పోచంపల్లి బార్డర్ బోత్ సైడ్స్ ఉంటాయండి ఈ శారీస్ కూడా. అంటే మనం ఇప్పుడు మంగళగిరి పట్టులో సింపుల్ శారీస్ ఎలా నేస్తున్నామో అలా ఉంటాయి అన్నమాట. పోచంపల్లి బార్డర్ బోత్ సైడ్స్ ఉంటాయి. లెమన్ ఎల్లో కలర్ వచ్చేటప్పటికి శారీ కలర్ వస్తుంది మీకు. కుచ్చిళ్ళలో వచ్చేటప్పటికి ఇట్లా స్ట్రైప్స్ వస్తాయండి. మళ్ళీ శారీ లాస్ట్లో శారీ కలరు లెమన్ ఎల్లోనే ఉంటుంది. ఈ కుచ్చిళ్ళలో వరకు ఈ స్ట్రైప్స్ వస్తాయి అన్నమాట. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి.
ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. రెడ్ కలర్ పళ్ళు, రత్నావళి చీరే. కాకపోతే ఇందా చూపించిన దానికి దీనికి డిఫరెన్స్ ఏంటంటే కుచ్చిళ్ళలో ఉన్న స్ట్రైప్స్ డిఫరెంట్ కలర్ అండి. ఇది ఇందాక చూపించిన కుచ్చిళ్ళు స్ట్రైప్స్కి దీనికి వేరియేషన్ ఉందన్నమాట కలరు. మీకు ఏది కావాలో అది స్క్రీన్ షాట్ తీసి అడగండి. చాలా మంచి శారీస్ అండి ఇవి. మేము మర్చిపోయాం అసలు ఈ శారీస్ మన దగ్గర ఉన్నాయని ఆలోచన లేకుండా ఉంచాము. కాబట్టి మీరు ఈ ఆఫర్ని సద్వినియోగపరచుకుంటారని అనుకుంటున్నామండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. గ్రీన్ కలర్ పాట్న మ్యాంగో కలర్ శారీ అండి. చూడండి ఎంత బాగుందో కలర్ కాంబినేషను. డార్క్ గ్రీన్ పాట్నాకి మ్యాంగో కలరు శారీ అనమాట ఇది. కుచ్చిళ్ళు వచ్చేటప్పటికి ఇట్లా వస్తాయండి. మూడు రకాలు అంటే మూడు రంగులతోటి వేసామండి స్ట్రైప్స్ కుచ్చిళ్ళలో. మళ్ళీ శారీ లాస్ట్కి వచ్చేటప్పటికి మ్యాంగో కలర్ ఉంటుంది కుచ్చిళ్ళు తర్వాత. చాలా బాగుంటాయండి శారీస్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. mangalagiri pattu లంగా ఓణి శారీస్ అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా రెడ్ రత్నావళి అండి. ఇది కూడా ఏంటంటే కుచ్చిళ్ళలో డిఫరెన్స్ ఉంటుందండి. కుచ్చిళ్ళలో స్ట్రైప్స్ చూడండి, మూడు రంగులు, red, gold colour and silver colour, మూడు రకాలు వాడామండి. ఇది చాలా డిఫరెంట్గా ఉంటుంది కలర్ కాంబినేషను. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇవన్నీ ఒక ఐదు శారీస్ చూపించానండి. దీనిలో ఐదు శారీస్ ఉన్నాయి. లంగావోణి మోడల్ mangalagiri pattu, పదిహేను వందల రూపాయల sari, twenty five percent discount తోటి అంటే పదకొండు వందల ఇరవై ఐదు రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. సో కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని అడగండి అండి. ఆషాఢ మాసం సందర్భంగా మనం మన సబ్స్క్రైబర్స్కి, మన కస్టమర్స్కి, మన వ్యూవర్స్కి, ఎవరైతే మా వీడియో చూస్తున్నారో వాళ్ళందరికీ కూడా మేము ఇచ్చే ఆషాఢ మాసం గిఫ్ట్ అనుకోండి. చాలా తక్కువ రేటుకి ఇస్తున్నామండి. కావాల్సిన వాళ్ళు తీసుకున్నారు. ఈ వీడియోలోనే ఈ ఆఫర్ శారీస్లో నెక్స్ట్ ఐటమ్ అండి. ఇది త్రిపుర సిల్క్ ఐటమ్ అనమాట. త్రిపుర సిల్క్ కట్బుట్ట శారీస్ అండి ఇవి. మనం గతంలో పదిహేను వందలు అమ్మామండి. ఇవి ఒక ఐదారు శారీస్ ఉన్నాయి. వీటిని కూడా మీకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఇచ్చి ఆఫర్లో పెట్టానండి. ఇవి చాలా బాగుంటాయండి శారీస్. రిచ్ పళ్ళు వస్తుంది, బార్డర్ కూడా కింద వైపుకి పై వైపుకి డిఫరెన్స్ ఉంటుంది. కడ్డీ బార్డర్ ఉంటుంది. కింద వైపు కొంచెం పెచ్చు ఉంటుందండి, ఒక ఫోర్ ఇంచెస్, పై వైపు త్రీ ఇంచెస్ బార్డర్ ఉంటుంది. రిచ్ పళ్ళు, జర్రీ పళ్ళు వస్తుంది. బుటాస్ కూడా ఉంటాయండి. బుటాస్ వచ్చేటప్పటికి మీకు జర్రీ తోటి రెండు రకాల జర్రీ తోటి, ఇప్పుడు మనం mangalagiri pattu బుట్టాకి ఎట్లా నేస్తున్నామో అట్లా నేయించామండి వీటికి. దీని ఖరీదు కూడా చాలా తక్కువ రేట్ అండి. ఇవి పదిహేను వందల రూపాయలే పెట్టాము. ఇది కూడా అప్పుడు అమ్మిన రేటే చెప్తున్నానండి, రేట్ ఏమి ఎక్కువ పెట్టట్లేదు. అదే రేటు మీద మీకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ లెస్ చేసి ఇస్తున్నామండి. ఇది చూడండి సారీ చాలా బాగుందండి. ఇది ఇది చంద్రకాంత పాట్నాకి ప్యారెట్ గ్రీను శారీ అండి. ప్యారెట్ గ్రీన్ శారీ ఇది, కల్నేత శారీ అండి. ప్యారెట్ గ్రీన్కి రత్నావళి కల్నేత అండి ఇది. చంద్రకాంత పాట్నాకి ప్యారెట్ గ్రీన్ అండ్ రత్నావళి కలర్ శారీ. బుట్టాస్ ఇదే విధంగా ఉంటాయండి శారీ అంతా కూడా. కావాల్సిన వాళ్ళు తీసుకునండి. ఇదే శారీ రెండు శారీస్ ఉన్నాయండి, సేమ్ డిజైను రెండు శారీస్ ఉన్నాయండి. ఈ రెండు శారీస్ కూడా ఆఫర్లో పెట్టాము. పదిహేను వందల శారీని మీకు పదకొండు వందల పాతిక రూపాయలకి ఇస్తున్నామండి. కావాల్సిన వాళ్ళు అడగండి. ఇది ఒక శారీ అండి, మామూలుగా త్రిపురలోనే కట్బుట్టాలోనే ఇది ఒక శారీ. ఈ బుట్టాలకి మీనా వర్క్ కూడా వచ్చిందండి. చూడండి, ఇది పింక్ కలర్ శారీ అండి. ఇది రత్నావళి కలరు పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. పళ్ళు బ్లౌజు రత్నావళి కలర్ అండి. ఇది పళ్ళు బ్లౌజ్ కూడా సేమ్ కలర్ ఉంటుందండి. ఇదిగోండి, ఇది బ్లౌజు. శారీ అంతా కూడా పింక్ కలర్ వస్తుంది అనమాట. ఇదిగోండి, ఇలా వస్తుంది పింక్ కలర్. ఈ శారీని కూడా ఈ బుట్టాలు కూడా చూడండి ఎంత బాగున్నాయో, ఫ్లవర్ బుట్టాస్ రెండు కూడా. ఈ శారీస్ కూడా మనం డిస్కౌంట్లో ఇస్తున్నామండి. Fifteen percent sorry twenty five percent లెస్కి ఇస్తున్నాము. పదిహేను వందలు అయినండి శారీ. మీకు eleven twenty five with shipping పడుతుందండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని అడగండి. నెక్స్ట్ ఇది రెడ్ విత్ రత్నావళి అండి శారీ, కట్బుట్ట శారీ. ఇది కూడా రెడ్ విత్ రత్నావళి అనమాట. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి రెడ్ కలర్ వస్తుంది. ఇదిగోండి రెడ్ కలర్ పళ్ళు, జర్రీ పళ్ళు, రిచ్ పళ్ళు ఉంటుందండి. బ్లౌజ్ కూడా రెడ్ కలర్ ఉంటుంది. శారీ వచ్చేటప్పటికి మీకు రత్నావళి కలర్ వస్తుంది. దాని మీద బుటాస్ ఉంటాయండి. చూడండి బుటాస్ మీనా వర్క్ తోటి ఎంత బాగున్నాయో. సారీ, ఇట్లా చూపించాను. బుటాస్ చూడండి, హాఫ్ అండ్ హాఫ్ అనమాట. సగం ఏమో జరీతోటి ఉంటుంది, సగం ఏమో థ్రెడ్ వర్క్ ఉంటుందండి. ప్రతి బుట్టా కూడా చాలా బ్యూటిఫుల్ బుట్టాస్ అండి ఇవి. ఇవి కూడా రెండు శారీస్ ఉన్నాయండి. సేమ్ డిజైన్ సేమ్ కలరు రెండు శారీస్ ఉన్నాయండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, రత్నావళి విత్ రెడ్ అండి. ఇది చూడండి, రిచ్ పళ్ళు, చాలా బాగుంటుందండి శారీ. శారీ వచ్చేటప్పటికి రెడ్ కలర్ వస్తుందండి. బుట్టాస్ చూడండి ఎంత బాగుందో. ఒక లైన్ ఏమో జరీ బుట్ట ఉంది, రెండో లైన్ ఏమో థ్రెడ్ బుట్ట ఉంది. రెండిట్లో కూడా మీనా వర్క్ ఉంటుందండి. పళ్ళు బ్లౌజు రత్నావళి కలర్ వస్తుంది మీకు. శారీ అంతా కూడా రెడ్ కలర్ వస్తుంది. త్రిపుర సిల్క్ కట్బుట్ట శారీస్ అండి ఇవి. పదిహేను వందల రూపాయల శారీని మీకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ లెస్కి పదకొండు వందల పాతికి విత్ ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నామండి. ఇవన్నీ కట్బుట్ట శారీస్ ఒక ఆరు శారీస్ ఉన్నాయండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఆషాఢ మాసం బంపర్ ఆఫర్ అండి ఇది మీకు. నెక్స్ట్ ఐటమ్ అండి, ఇది మన త్రిపుర సిల్క్లోనే కలంకారీ ప్రింట్ ఐటమ్ అండి. ఇది త్రిపుర సిల్క్లోనే కలంకారీ ప్రింట్ ఐటము. ఇది చూడండి, మస్టర్డ్ ఎల్లో పాట్నా అండి శారీ. బ్లౌజ్ కూడా మస్టర్డ్ ఎల్లో వస్తుంది మీకు. బ్లౌజ్ కూడా మస్టర్డ్ ఎల్లో వస్తుంది. శారీ అంతా కూడా ఈ విధంగా ఫ్లోరల్ డిజైను ప్రింట్ వస్తుందండి, ఫ్లోరల్ డిజైన్ ప్రింట్ వస్తుంది. శారీ మొత్తం ఇలాగే ఉంటుంది. ఇదిగోండి, శారీ మొత్తం ఇలాగే ఉంటుంది. చాలా మంచి శారీ అండి. ఇది ఒక్కటే ఉంది ఈ శారీ. యాక్చువల్ వందలండి. ఈ పదిహేను వందల శారీని మీకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ లెస్కి పదకొండు వందల పాతిక రూపాయలకి విత్ ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేస్తున్నామండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది మామూలు శారీ అండి, లంగావోని కాదు. దీనిలోనే లంగావోని శారీస్ కూడా ఉన్నాయండి, కలంకారీ ప్రింట్లో కూడా, అవి కూడా చూపిస్తాను. ఇది ఒక్కటే మామూలు శారీ అండి, గుర్తుపెట్టుకోండి. ఇది pink, baby pink with mustard yellow colour మామూలు శారీ అండి ఇది. ఈ కలంకారీ ప్రింట్లోనే లంగావోని శారీస్ అండి ఇవి. ఈ శారీ వచ్చేటప్పటికి మస్టర్డ్ ఎల్లో విత్ క్రీమ్ అండి. చూడండి, సారీ మస్టర్డ్ ఎల్లో కాదు, ఇది మ్యాంగో విత్ క్రీమ్ అండి. మ్యాంగో కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా మీకు క్రీమ్ కలర్ ఉంటుందండి. ఇది క్రీమ్ కలర్ శారీ. ఇది లంగావోని మోడల్ శారీ అండి. లంగావోని మోడల్ శారీ అంటే కుచ్చిళ్ళ వరకు సపరేట్ డిజైన్ ఉంటుందండి, సపరేట్ కలర్. అంటే పళ్ళు బ్లౌజు కుచ్చిళ్ళు ఒకే కలర్లో ఉంటాయి. కుచ్చిళ్ళలో ఏం చేసామంటే ఇదిగోండి బుట్ట, సపరేట్ బుట్ట వేయించామండి. ఇది కుచ్చిళ్ళు అనమాట. రిమైనింగ్ శారీ వచ్చేటప్పటికి మళ్ళీ ఇలా వస్తుంది. అంటే ఇది శారీ క్రీమ్ కలర్ది శారీ, కుచ్చిళ్ళు వచ్చేటప్పటికి మ్యాంగో కలర్లోనే ఉంటాయి. సపరేట్ డిజైన్ ఉంటుంది. చాలా బాగుంటాయండి కట్టుకుంటే ఇవి. ఇవి కూడా చాలా చీరలు అమ్మామండి గతంలో, కాకపోతే ఇప్పుడు కొన్ని ఉండిపోయినాయండి. వాటిని మనం లెస్ అంటే డిస్కౌంట్లో పెట్టి ఇస్తున్నామండి, ఆఫర్లో పెట్టి. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది గ్రీన్ విత్ లైట్ రత్నాలు అండి. చాలా బాగుంటుందండి కాంబినేషన్. ఇది గ్రీన్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ వచ్చేటప్పటికి రత్నావళి కలర్ అండి. ఇది ఇది కుచ్చిళ్ళు అండి. శారీ వచ్చేటప్పటికి రత్నావళి కలర్ వస్తుంది. ఇది కుచ్చిళ్ళు. కుచ్చిళ్ళ వాటికి సపరేట్ డిజైన్ ఉంటుంది అనమాట. ప్రింటింగ్ కలంకారీ ప్రింట్ అండి. చాలా బాగుంటాయండి ఈ శారీస్. ప్రింట్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. మన దగ్గర కొన్న వాళ్ళందరూ కూడా ఫీడ్బ్యాక్ బాగా ఇచ్చారండి వీటి గురించి. కాకపోతే ఇప్పుడు త్రిపుర సిల్క్ నేయించట్లేదండి, ఎందుకంటే అన్ని మంగళగిరి మగ్గాలు పెట్టామండి, మంగళగిరి పట్టువి. చూడండి డిజైన్, ఇది లేటెస్ట్ డిజైన్ అండి. బోర్డ్స్ లతలు చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి. కావాల్సిన వాళ్ళు అడగండి అండి. ఇదో శారీ అండి, లంగావోణిలోనే ప్యారెట్ గ్రీన్ విత్ కనకాంబరం అండి. ప్యారెట్ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా కనకాంబరం కలర్ అండి. ఇది బ్లౌజు, ఇది కనకాంబరం శారీ అండి. ఈ కుచ్చిళ్ళలో సన్న డిజైన్ వస్తుందండి. ఇది కుచ్చిళ్ళు అనమాట. ఈ ప్యారెట్ గ్రీన్ కుచ్చిళ్ళు, శారీ అంతా కూడా ఇలా ఉంటుందండి. మధ్యలోది కుచ్చిళ్ళు అనమాట. ఇది కూడా మంచి కలర్ కాంబినేషన్ అండి.
త్రిపుర సిల్క్ లంగా ఓని కలంకారీ ప్రింట్ శారీస్ అండి ఇవి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, రెడ్ విత్ రత్నావళి అండి. చూడండి, లైట్ రత్నావళి, చాలా బాగుంటుందండి శారీ. ఇది కూడా రెడ్ కలరు పళ్ళు బ్లౌజ్ వస్తుంది. పళ్ళు ఇది, బ్లౌజ్ ఇది. శారీ అంతా కూడా రత్నావళి కలర్ అండి. కుచ్చిళ్ళలో వచ్చేటప్పటికి మీకు ఇలా వస్తుందండి డిజైన్, సన్న పుట్ట వస్తుంది. కుచ్చిళ్ళు రెడ్ కలర్ సన్న డిజైన్ వస్తుంది. శారీ అంతా కూడా లైట్ రత్నావళి అండి. పళ్ళు బ్లౌజు కుచ్చిళ్ళు ఒకే రంగులో ఉంటాయి. ఇవండి మన త్రిపుర పట్టులో కలంకారీ ప్రింట్ లంగావోణి శారీస్ అనమాట. నాలుగైదు శారీస్ ఉన్నాయండి, చూపించాను. మీకు ఏ కలర్ కావాలో ఏ డిజైన్ కావాలో స్క్రీన్ షాట్ తీసి అడగండి. చాలా మంచి శారీస్ అండి ఇవి. Washable sarees, colour colour guarantee sarees అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. నెక్స్ట్ ఐటమ్ అండి, ఈ త్రిపుర సిల్క్లోనే ఫార్టీ ఫార్టీ చెక్ అంటామండి దీన్ని. ఇవి రెండు శారీస్ ఉన్నాయి. త్రిపుర సిల్క్లోనే ఫార్టీ ఫార్టీ చెక్ అంటామండి. ఇది మామూలు శారీస్ అండి, లంగా ఓని కాదు ఇది. పళ్ళు ఇది, బ్లౌజు ఇదండి, రత్నావళి కలర్ వస్తుంది. శారీ అంతా కూడా రత్నావళి విత్ ఆరెంజ్ చెక్ ఉంటుందండి. ఫార్టీ ఫార్టీ చెక్ అంటాం. ఫార్టీ అంటే ఏంటంటే నలభై కవ్వలు అని అర్థం అండి. నలభై కవ్వలు అంటే వన్ ఇంచ్ వస్తుంది అనమాట. వన్ ఇంచ్ చెక్ అనమాట ఇది. One inch check sari. Sari అంతా కూడా ఇట్లానే ఉంటుందండి. పళ్ళు బ్లౌజు ఉంటుంది. చాలా మంచి క్వాలిటీ అండి ఇవి, బాగున్నాయి. రెండు శారీస్ ఉన్నాయండి, సేమ్ డిజైన్ సేమ్ కలరు రెండు శారీస్ ఉన్నాయి. ఇదండి same same colour same design రెండు శారీస్ ఉన్నాయి. వీటి ధర వచ్చేటప్పటికి పన్నెండు వందల యాభై రూపాయలు అండి. యాక్చువల్గా మనం గతంలో అమ్మిన ధర. దీన్ని మీకు వెయ్యి రూపాయలకి ఇచ్చేస్తున్నామండి ఈ శారీస్ని. Tripura silk forty forty check sarees అండి. కేవలం వెయ్యి రూపాయలకి విత్ ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేస్తున్నామండి. చూడండి, ఇది కూడా యాక్చువల్గా ఒక చీరే ఉందండి. ఇది గడి శారీ అండి. ఇది పోచంపల్లి బార్డర్ వస్తుంది, గడి వస్తుంది శారీకి. వన్ ఇంచి గడి వస్తుంది అనమాట. ఇది కూడా పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి రత్నావళి కలర్ అండి. శారీ వచ్చేటప్పటికి నల్ల పచ్చ అండి, నల్ల పచ్చ కలర్ అనమాట. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ కూడా సేమ్ కలర్ లో ఉంటుందండి బ్లౌజు. శారీ అంతా కూడా నల్ల పచ్చ కలరు, దీని మీద సన్న గడి ఉంటుందండి. చూడండి, వన్ ఇంచ్ గడి ఉంటుంది అనమాట. రత్నావళి లైన్స్ తోటి గడి ఉంటుంది. ఇది కూడా పన్నెండు వందల యాభై రూపాయల శారీని మీకు వెయ్యి రూపాయలకి ఇచ్చేస్తున్నామండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక శారీ అండి, పోచంపల్లి బార్డర్, దీనికి బోత్ సైడ్స్ వస్తుందండి. ఇది మంచి కలర్ అండి, red with violet colour, sorry red with or blue colour అండి. ఇది పళ్ళు బ్లౌజు రెడ్ కలర్ ఉంటుంది. శారీ అంతా కూడా మీకు ఆర్ బ్లూ కలర్ అంటే రత్నావళి కలరు. దీని మీద స్ట్రైప్స్ ఉంటుందండి. ఇది కూడా ఒకే ఒక్క శారీ ఉంది.
అందువల్ల ఆఫర్లో పెట్టేసామండి. దీన్ని కూడా మీకు వెయ్యి రూపాయలకి ఇచ్చేస్తున్నామండి. మంచి colour combination, red with royal blue sari అండి. కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇవి వాషబుల్ కలర్ గ్యారంటీ శారీస్ అండి. త్రిపుర సిల్క్ శారీస్ చాలా మంచి క్వాలిటీ శారీస్ అండి. ఆఫర్లో ఇస్తున్నాము ఆషాఢ మాసం సందర్భంగా, కాబట్టి నచ్చిన వాళ్ళు తీసేసుకోండి అండి. నెక్స్ట్ ఐటమ్ అండి, ఇదే వీడియోలో ఈ త్రిపుర సిల్క్ స్ట్రైప్స్లోనే లంగా ఓణి మోడల్ అండి. శారీ అంతా బేసిక్గా ఎలా ఉంటుందండి, బోత్ సైడ్స్ మీకు పోచంపల్లి ఇక్కత్ బార్డర్ ఉంటుంది. శారీ అంతా కూడా ఇట్లా లైన్స్ అంటే స్ట్రైప్స్ ఉంటాయి. పళ్ళు బ్లౌజు వచ్చేటప్పటికి ప్యారెట్ గ్రీన్ కలర్ ఉంటుందండి. దీనికి పళ్ళు బ్లౌజు ప్యారెట్ గ్రీన్ కలరు. కుచ్చిళ్ళు వచ్చేటప్పటికి ప్లెయిన్ ఇచ్చామండి. శారీ అంతా స్ట్రైప్ ఇచ్చి కుచ్చిళ్ళలో ప్లెయిన్ ఇచ్చామన్నమాట. చాలా డిఫరెంట్గా ఉంటుందండి కట్టుకుంటే. ఇది లైట్ పింక్ కలర్ శారీ అండి. Parrot green with light pink. Sari అంతా కూడా పింక్ కలర్లో ఉంటుంది. మీకు కుచ్చిళ్ళలో వచ్చేటప్పటికి parrot green colour plain cloth వస్తుంది అనమాట. శారీ వచ్చేటప్పటికి స్ట్రైప్స్ వస్తుంది. ఇది ఒక స్టైల్ అండి లంగా ఓణి మోడల్లో. ఇవి కూడా కొన్ని శారీస్ ఉన్నాయండి, చూపిస్తాను. ఇది దీని ధర వచ్చేటప్పటికి పదిహేను వందల రూపాయలండి. ఇది కూడా మీకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ లెస్లో ఇచ్చేస్తున్నామండి. అంటే పదకొండు వందల పాతిక రూపాయలు విత్ ఫ్రీ షిప్పింగ్ తోటి ఇచ్చేస్తున్నామండి. దీనిలో కలర్స్ ఉన్నాయి, చూపిస్తాను చూడండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. దీనిలోనే ఈ లంగా ఓణి స్ట్రైప్స్ లోనే ఇది ఒక కలర్ కాంబినేషను. ఇది చాక్లెట్ కలరు పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. శారీ అంతా కూడా లెమన్ ఎల్లో అండి, లైట్ లెమన్ ఎల్లో అనమాట. చూడండి, ఇది కుచ్చిళ్ళు అండి. ఇది శారీ లెమన్ ఎల్లో కలరు, దీని మీద స్ట్రైప్స్ వస్తుంది. మధ్యలో ప్లెయిన్ కలర్ వస్తుంది అనమాట. పళ్ళు బ్లౌజ్ ఏ కలర్ లో ఉంటుందో మీకు కుచ్చిళ్ళు కూడా అదే కలర్ ప్లెయిన్ క్లాత్ వస్తుంది. చాలా బాగుంటుందండి కట్టుకుంటే, చాలా డిఫరెంట్ గా ఉంటాయి ఇవి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, చూడండి ఎంత బాగుందో. ఇది కూడా లెమన్ ఎల్లో కాంబినేషన్ ఏనండి. రత్నావళి పళ్ళు బ్లౌజు, కుచ్చిళ్ళు రత్నావళి కలర్ వస్తుంది అనమాట. ఇది పళ్ళు, ఇది బ్లౌజు. శారీ అంతా కూడా లెమన్ ఎల్లో కలర్ వస్తుంది. కుచ్చిళ్ళలో వచ్చేటప్పటికి మీకు ఈ రత్నావళి కలర్ ప్లెయిన్ క్లాత్ వస్తుంది అనమాట. చాలా బాగుంటుందండి. ఇది కూడా డిఫరెంట్ గా ఉంటుంది కట్టుకుంటే, మంచి కలర్ కాంబినేషన్ అండి. ప్యారెట్ గ్రీన్ విత్ ఆరెంజ్ అండి నెక్స్ట్ శారీ. ఇవి రెండు శారీస్ ఉన్నాయి అనమాట. స్ట్రైప్స్ శారీ అంతా కూడా ఇదే విధంగా స్ట్రైప్స్ ఉంటాయండి. పళ్ళు బ్లౌజు కుచ్చిళ్ళు వచ్చేటప్పటికి మీకు ప్యారెట్ గ్రీన్ కలర్ వస్తుంది. ఇది ఇది పళ్ళు, ఇది బ్లౌజు, ఇది కుచ్చిళ్ళు అనమాట. ఇదిగో చూడండి, కుచ్చిళ్ళలో వాటికి ప్యారెట్ గ్రీన్ వస్తుంది అనమాట. ఇది అంతా ఆరెంజ్ కలర్ శారీ అండి.
పదిహేను వందల శారీని మీకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ లెస్ తోటి ఇస్తున్నామండి ఆషాఢ మాసం సందర్భంగా. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఇవి రెండు శారీస్ ఉన్నాయండి, సేమ్ కలర్ కాంబినేషన్ రెండు శారీస్ ఉన్నాయి అనమాట. ఇవ్వండి రెండు శారీస్. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, రత్నావళి విత్ కనకాంబరం అండి. చాలా బాగుంటుందండి కలర్ కాంబినేషను, రత్నావళి విత్ కనకాంబరం అనమాట. పళ్ళు బ్లౌజు రత్నావళి కలర్ వస్తుంది మీకు. ఇది కుర్చీలు వచ్చేటప్పటికి రత్నావళి ప్లెయిన్ క్లాత్ వస్తుంది. శారీ అంతా కూడా కనకాంబరం కలర్ అండి, లైట్ కనకాంబరం, చాలా ఎక్సలెంట్ గా ఉంటుందండి. ఇది కుచ్చిళ్ళు అనమాట. శారీ ఈ విధంగా ఉంటుంది కట్టుకుంటే మీరు. శారీ అంతా స్ట్రైప్స్ ఉంటుంది, కుచ్చిళ్ళలో ప్లెయిన్ క్లాత్ వస్తుంది. చాలా డిఫరెంట్ గా కనిపిస్తుంది అండి కట్టుకున్నప్పుడు. సో దీన్ని కూడా, ఈ ఆఫర్ని కూడా మీరు ఉపయోగపెట్టుకోండి. స్ట్రైప్స్ లంగావోని శారీస్ త్రిపురలో పదిహేను వందల శారీని మీకు పదకొండు వందల పాతికి ఇచ్చేస్తున్నాము ఫ్రీ షిప్పింగ్ తోటి ఆషాఢ మాసం ఆఫర్ కింద ఉపయోగపెట్టుకోండి. నెక్స్ట్ ఐటమ్ అండి, ఇదే ఇవి కూడా లంగావోని శారీసే. ఇది లంగావోని కట్బుట్ట శారీస్ అండి. ఇవి కూడా నేయించామండి, చాలా బాగుంటాయండి చూడండి. లంగావోని శారీస్ కట్బుట్ట శారీస్ అనమాట. Same pink colour with green అండి శారీ. ఇది పింక్ కలర్ రిచ్ పళ్ళు వస్తుంది, బ్లౌజ్ కూడా పింక్ కలర్ వస్తుంది. శారీ అంతా కూడా గ్రీన్ కలర్ లో ఉంటుంది, బుటాస్ ఉంటాయండి. కుచ్చిళ్ళు మాత్రం మీకు పింక్ కలర్ లో వచ్చి డిఫరెంట్ బుటాస్ ఉంటాయండి. సన్న బుట్ట ఉంటుందండి కుచ్చిళ్ళలో. ఇగో చూడండి, శారీలోనేమో పెద్ద బుట్ట ఉంటుంది గ్రీన్ కలర్ మీద, కుచ్చిళ్ళలో వచ్చి పింక్ కలర్ మీద సన్న బుట్ట ఉంటుందండి. యాక్చువల్గా ఈ శారీ వచ్చేటప్పటికి పద్దెనిమిది వందల రూపాయలండి కాస్ట్. మనం దీన్ని కూడా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ లెస్లో ఇస్తున్నామండి. అంటే మీకు ఈ పదమూడు వందల యాభై రూపాయలకే వస్తుందండి ఈ శారీ. సేమ్ కలర్ శారీస్ రెండు ఉన్నాయండి, సేమ్ కలర్ శారీస్ రెండు శారీస్ ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఇంకొక కలర్ కాంబినేషన్ అండి. ఇది లంగా అనే శారీ అండి. ఇది కూడా ఇది ఎలిఫెంట్ విత్ వీణా బుట్ట అండి, వైలెట్ విత్ రత్నావళి కలర్ అండి. చూడండి పళ్ళు ఎంత బాగుందో, వైలెట్ కలర్ పళ్ళు, బ్లౌజ్ కూడా వైలెట్ లోనే ఉంటుంది. శారీ మొత్తం మీకు రత్నావళి కలరు, ఈ కుర్చీలు వచ్చేటప్పటికి మళ్ళీ వైలెట్ కలర్ వస్తుందండి. ఇది ఈ శారీ కాన్సెప్ట్ లంగావోని శారీ అనమాట. మంచి కలర్ కాంబినేషన్ అండి ఇది. కావాల్సిన వాళ్ళు తీసుకోవచ్చండి. మీకు పదమూడు వందల యాభై రూపాయలకే ఈ శారీ వచ్చేస్తుందండి. నెక్స్ట్ ఐటమ్ అండి, ఈ త్రిపుర సిల్క్లోనే ప్లెయిన్ శారీస్ అండి ఇవి. కాకపోతే ఇవి కూడా లంగావోని శారీస్ అండి. ఇవి కూడా ఆఫర్లో పెడుతున్నామండి. యాక్చువల్గా దీని ధర వచ్చేటప్పటికి మీకు పద్నాలుగు వందలు పడుతుందండి. పద్నాలుగు వందలది మీకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ లెస్ అంటే పది వందల యాభై రూపాయలకి ఇచ్చేస్తున్నామండి. త్రిపుర సిల్క్ ప్లెయిన్ లంగా ఓని శారీస్ అండి ఇవి. అంటే శారీ అంతా కూడా ప్లెయిన్గానే ఉంటుంది. పళ్ళు బ్లౌజు వచ్చేటప్పటికి మీకు వైలెట్ కలర్ అండి. ఇది చూడండి, వైలెట్ కలరు పళ్ళు బ్లౌజు. శారీ అంతా కూడా కనకాంబరం కలర్ అండి. ఇది చూడండి, కనకాంబరం కలర్. ఈ ప్లెయిన్ వస్తుందండి. కుచ్చిళ్ళలో వైలెట్ కలర్ ప్లెయిన్ క్లాత్ వస్తుంది అనమాట. శారీ అంతా కూడా కనకాంబరం కలర్లో ఉంటుందండి. చాలా మంచి క్వాలిటీ అండి ఇవి, చాలా బాగుంటాయండి, వాషబుల్ శారీస్. ఈ ఆఫర్ను ఉపయోగపెట్టుకోండి. పద్నాలుగు వందల శారీని మీకు పది వందల యాభైకే ఇస్తున్నాం అనమాట. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, చాలా బాగుందండి కలర్. ఇది మ్యాంగో విత్ ప్యారెట్ గ్రీన్ అండి. చూడండి శారీ ఎంత బాగుందో. పళ్ళు బ్లౌజు కుచ్చిళ్ళు మ్యాంగో కలర్ వస్తుంది. పళ్ళు బ్లౌజు కుచ్చిళ్ళు మ్యాంగో కలర్ వస్తుందండి. ఇది చూడండి, ఇది పళ్ళు, ఇది వచ్చేటప్పటికి బ్లౌజు, ఇది మీకు కుచ్చిళ్ళు అండి. ఇది కుచ్చిళ్ళు వస్తుంది మ్యాంగో కలరు. ఇదండి కుచ్చిళ్ళు. శారీ అంతా కూడా ప్యారెట్ గ్రీన్ కాంబినేషన్ అండి, మంచి కలర్ కాంబినేషను. ఇదే కలరు రెండు శారీస్ ఉన్నాయండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఈ రెండు శారీస్ కూడా అదే రేటుకి ఇస్తున్నామండి. పద్నాలుగు వందల శారీని పది వందల యాభై రూపాయలకి వస్తుందండి మీకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ లెస్ చేస్తే విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి, ఇది చంద్రకాంత విత్ లైట్ గ్రీన్ అండి. అంటే డిఫరెంట్ షేడ్స్ వచ్చినాయండి. ఇవన్నీ కూడా కల్నేతలేనండి యాక్చువల్గా. చంద్రకాంత పళ్ళు బ్లౌజు, కుచ్చిళ్ళలో కూడా మీకు చంద్రకాంత కలర్ ప్లెయిన్ వస్తుందండి. ఈ శారీ అంతా కూడా ప్లెయిన్ శారీ అండి యాక్చువల్గా, లంగావోని శారీస్. దీని అసలు ధర పద్నాలుగు వందలు అండి, మీకు పది వందల యాభైకే ఇస్తున్నామండి ఆషాఢ మాసం సందర్భంగా. మ్యాంగో విత్ గ్రీన్ కాంబినేషన్ అండి. ఇది కూడా పళ్ళు బ్లౌజు మ్యాంగో కలర్లో వస్తుంది. కుచ్చిళ్ళు కూడా మ్యాంగో ఉంటుందండి. ఇది పళ్ళు బ్లౌజు, ఇది కుచ్చిళ్ళలో కూడా గ్రీనే వచ్చింది, కాకపోతే డిఫరెంట్ గ్రీన్ వచ్చిందండి. కావాల్సిన వాళ్ళు అడగండి, మంచి కాంబినేషన్. ఇది కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, గ్రీన్ విత్ రత్నావళి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి గ్రీన్ వస్తుంది, కుచ్చిళ్ళలో కూడా డార్క్ గ్రీన్ కలర్ ఉంటుందండి. ఇది శారీ అంతా కూడా లైట్ రత్నావళి శారీ అండి. ఇది త్రిపుర సిల్క్ లో లంగా ఓని ప్లెయిన్ శారీస్ అండి. ఇవి పద్నాలుగు వందల శారీని మీకు పది వందల యాభైకే ఇస్తున్నామండి. కాబట్టి ఈ ఆఫర్ని అందరూ ఉపయోగపెట్టుకోండి, ఆషాఢ మాసం ఆఫర్ని. ఇదో కలర్ కాంబినేషన్ అండి, గ్రీన్ విత్ ఆరెంజ్ అండి. ఇది గ్రీన్ విత్ ఆరెంజ్, శారీ అంతా కూడా ఆరెంజ్ వస్తుంది. పళ్ళు బ్లౌజు కుర్చీలు వచ్చేటప్పటికి మీకు గ్రీన్ కలర్ వస్తుందండి, డార్క్ గ్రీన్ వస్తుంది. ఇది పళ్ళు, ఇది బ్లౌజు, కుచ్చిళ్ళు కూడా ఇట్లా డార్క్ గ్రీన్ వస్తుందండి కుచ్చిళ్ళలో. బాగుంటుంది కాంబినేషను. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇవి ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది రత్నావళి విత్ పెసర అండి. చూడండి ఎంత బాగుందో కలర్ కాంబినేషను. రత్నావళి కలరు పళ్ళు బ్లౌజ్ వస్తుంది. కుచ్చిళ్ళలో కూడా రత్నావళి కలర్ వస్తుందండి. ఇది కుచ్చిళ్ళు రత్నావళి కలర్ వస్తుంది. శారీ అంతా కూడా పెసరపచ్చ కలర్ వస్తుంది అనమాట. ఇది కూడా మంచి కలర్ కాంబినేషన్ అండి. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. త్రిపుర సిల్క్ లంగావోని ప్లెయిన్ శారీస్ అండి ఇవి. ఇవన్నీ ఈరోజు మనం ఆషాఢ మాసం సందర్భంగా ఈరోజు వీడియోలో ఒక ఆరు ఐటమ్స్ పెట్టామండి. మూడు మూడు ఆరు ఆరు ఏడు ఐటమ్స్ చూపించాను. అన్నీ కూడా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ లెస్ ఇస్తున్నాము, ప్లస్ ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నామండి. ఈ ఆఫర్ని అందరూ ఉపయోగపెట్టుకుంటారని అనుకుంటున్నానండి. అంతకంటే ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, దయచేసి మా వీడియో చూడగానే ఒక లైక్ కొట్టండి. నేను పదే పదే రిక్వెస్ట్ చేస్తున్నాను మిమ్మల్ని, ఎందుకంటే మీ లైక్లే మాకు వ్యూవర్షిప్ని పెంచుతాయండి. సో మా వీడియోని చూడగానే మీరు ఫస్ట్ లైక్ కొట్టండి, తర్వాతే వీడియోని చూడండి. ఎప్పటి మాదిరిగానే నేను రిక్వెస్ట్ చేస్తున్నానండి, అది దయచేసి గమనించండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.